మీ పేరేనా?
సోమలింగం.
సోమలింగం. ఎక్కడి నుంచి వచ్చినారు?
మాచర్ల.
మాచర్లే లోకలే. ఆహా, అంటే మీరు అమ్మిరా కొనరా?
కొన్నాం.
కొన్నారు. ఏం తీసుకురు?
43,500 జత.
మేకలు అంటే ఈ మాచర్ల పొడ మేకలు అంటే ఇవేనా?
మాచర్ల బ్రీడ్.
మాచర్ల బ్రీడ్ ఇది. ఎంత తీసుకున్నారు జత?
43,500.
43,500.
25 మేకలు, 25 పిల్లల కాళ్ళు.
25 మేకలు,
25 పిల్లల కాళ్ళు ఫ్రీగా వచ్చింది.
మేకలకి పిల్లలు కూడా వచ్చినాయి.
పిల్లలు వచ్చింది.
ఆహా, ఒక జత వచ్చేసి 43,000.
43,500.
43,500. ఇవి ప్యూర్ మాచర్ల అనమాట ఇవి బ్రీడ్.
మాచర్ల బ్రీడ్.
ఓకే, ఇవి ఎన్ని కేజీలు ఉంటుందన్న ఒకటి వచ్చేసి మీరు తీసుకున్నది ఇప్పుడు ఇది?
లైవ్ రేటు 45 నుంచి 50 దాకా వస్తుంది.
ఒక మేక వెయిట్ 40 kgs ఉంటుంది.
ఒక వెయిట్
ఓకే, ఇప్పుడు
రెండు పిల్లలు పెట్టిద్ది. రెండు పిల్లలు పెట్టిద్ది.
ఒక మేక రెండు పిల్లలు పెడుతుంది.
6 నెలలకు ఒకసారి ఎనిమిది.
ఇప్పుడు ఇవి చూడియా పక్కద? ఇవి చూడియా లేకపోతే
పిల్లలతోనే సూళ్ళు ఉన్నాయి.
పిల్లతలు ఉన్నాయి, సూళ్ళు ఉన్నాయి.
6 నెలలకు ఒకసారి ఎంత?
6 నెలలకు ఒకసారి ఇంతాయి. మళ్ళీ మీరు తీసుకెళ్ళి మీరు అమ్ముతారా మళ్ళీ సాదుకోవడానికా?
2 రోజులు మేపుకొని పిల్లలు బేర అమ్ముకొని మళ్ళీ మేకలు అమ్ముకోండి.
మళ్ళీ ఇక్కడ సంతకా వేరే సంతకా?
ఇక్కడ సంతకు వస్తే అదేం బయట దొడ్డు కాడికి బేరగాడు వస్తారు ఎవరు.
బయటకు పోతారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఈ సంతకి?
20 సంవత్సరాలు వస్తుంది.
ఓకే, ఇవేనా మేక?
ఇది పొడ మేక, మాచర్ల బ్రీడ్ ఇది.
కూడా మేక. ఆహా, ఇది మాచర్ల బ్రీడ్ అనమాట ఇవి. ఈ మచ్చలు ఉంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
ఈ పొడ మచ్చలు, పొడ మేకలు అంటారు.
ఆహా, కూడా మేకలు ఒక్కొక్కటి వచ్చేసి 40 kgs ఉంటుందా?
వాటికి వస్తుంది.
40 kgs. Okay, అంటే ఏ ధర ఏ టైంలో తక్కువ ఉంటాయి ఇక్కడ మేకల ధరలైనా ఈ మేక పిల్లల ధరలైనా?
ఈ శివరాత్రి టైంలో తక్కువ ఉంటాయి కొంచెం.
అంటే ఫిబ్రవరి ఆ టైంలో
బాగా మేచి బాగా బలాలతో ఉంటాయి. ఆ టైం కొంచెం తక్కువ.
ఆ టైం తక్కువ ఉంటాయి ఎవరైనా కొనాలనుకున్నారు. ఓకే, thank you అన్న.